మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
ప్రేమ విఫలమైతే ఆత్మహత్య, చదువులో వెనకబడితే ఆత్మహత్య, ఎవరితో అన్నా గొడవైతే ఆత్మహత్య, ఇంట్లో వాళ్ళు ఏమన్నా అంటే ఆత్మహత్య. ఇటీవలి కాలంలో ఇలాంటి వార్తలు చాలా చూశాం. అసలు మన పిల్లల జీవితాన్ని మనమెటు తీసుకుపోతున్నాం అనే ఆందోళన తల్లిదండ్రుల్ని పీడిస్తుంది. కానీ ఉరుకుల పరుగుల జీవితంతో అందరితో పోటీ పడుతూ తాము పరిగెడుతూ తమ పిల్లల్ని కూడా పరిగెట్టిస్తున్నారు. ఒక పది నిమిషాలు కూర్చొని మనసు విప్పి మాట్లాడుకునే తేలిక ఉండట్లేదు ఎవరికి. ఇంట్లో ఉండే కాసేపు సమయాన్ని కూడా ఫోన్, టీవీ తీసుకుంటుంటే ఇక పిల్లల సమస్య పట్టించుకునేది ఎవరు? వారి సమస్యలు తెలుసుకుంటూ వారికి సరైన గైడెన్స్ ఇచ్చేది ఎవరు? తొమ్మిది నెలలు మోసి కన్న బిడ్డ తొమ్మిది నిమిషాలు సరైన ఆలోచన లేకుండా తన జీవితాన్ని బలి తీసుకుంటే కడుపు కోత ముఖ్యంగా తల్లికే. కాబట్టి ఎదిగిన పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్వతంత్రత. తమ పిల్లలు తమపై ఆధారపడ్డాన్ని చాలామంది తల్లిదండ్రులు ఇష్టపడుతుంటారు. కానీ పిల్లలకు స్వతంత్రంగా బతకడం నేర్పించాలి. వారి పనుల్ని వారు చేసుకునే విధంగా నేర్పిస్తే రేపు జీవితంలో ఏదన్నా సమస్య వచ్చినా వారే పరిష్కరించుకోగలుగుతారు. లేదంటే సమస్య రాకుండా కూడా చూసుకోగలుగుతారు. ఆత్మగౌరవం. నేటి పిల్లల్లో లోపిస్తున్నది ఆత్మగౌరవం. తమని తాము ఇంకొకరితో పోల్చుకుంటూ వారికంటే మనం తక్కువగా ఉన్నాం అనే ఆత్మ న్యూనతతో బాధపడుతున్నారు చాలామంది. తమకు తాముగా ఇలాంటి పోలిక కొందరు పెట్టుకుంటే స్వయంగా అమ్మా నాన్నే తమ పిల్లలను మరొకరితో పోలుస్తూ కించపరుస్తుంటారు. ఇది సరైంది కాదు. పిల్లల్ని ఆత్మగౌరవంతో పెరిగేలా తీర్చిదిద్దగలిగేది తల్లిదండ్రులే. అది వారి బాధ్యత కూడా. స్వీయ వ్యక్తీకరణ. ఏ విషయాన్నైనా సూటిగా వ్యక్తీకరించేలా పిల్లల్ని ప్రోత్సహించాలి. చెప్పే విషయాన్ని కాన్ఫిడెంట్గా చెప్పడం అనేది ఇంట్లో తల్లిదండ్రుల ముందు నుండే అలవడితే తర్వాత తర్వాత అది వారికి ఉపయోగపడుతుంది. కెరీర్ ప్రాధాన్యత. ఆర్థిక స్వేచ్ఛ ఆడపిల్లకు చాలా అవసరం. కూతుర్ని పెళ్లి చేసి ఒక ఇంటికి పంపే దానికన్నా తను మంచి కెరీర్లో సెటిల్ అయ్యే విధంగా అమ్మాయిలకు చెప్పాలి. కెరీర్ ప్రాధాన్యత, అందులో లోటుపాట్లు పిల్లలకు వివరించినట్లయితే వారి వారి కెరీర్ వారు డిజైన్ చేసుకోగలుగుతారు. లేదంటే మీ వంతుగా మీరు కూడా హెల్ప్ చేయవచ్చు. ప్రస్తుత ప్రపంచంలో ఆర్థిక స్వతంత్రత అనేది ఎంత ముఖ్యమో వారికి తెలియజేయాలి. అది చక్కటి కెరీర్తోనే సాధ్యమవుతుందని చెప్పాలి. ఆత్మరక్షణ. ఈ రోజుల్లో అమ్మాయిలు చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తెలియని వాళ్లను ఎలా ఫేస్ చేయాలి, తనకు తాను రక్షణ ఎలా కల్పించుకోవాలి అనేవి చెప్పాలి. అబ్బాయిలతో ఎలా మసులుకోవాలి అనేది చెప్పాలి. అబ్బాయిలకు అమ్మాయిలతో ఎలా మెలగాలి అనేది చెప్పాలి. క్లిష్ట పరిస్థితుల నుండి బయటపడడమెలా అనేది చెప్పాలి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.